ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై రెండవ భాగం శ్రీచక్ర శ్రీ కాలచక్రాల గురించి. ఆ తర్వాత అసలు శ్రీచక్రం గురించి తెలుసుకోవాలని పుస్తకాలు చదవడం ప్రారంభించాను. చాలామంది శ్రీచక్రం అనేది శివుడు శివాని సంయోగ సృష్టి చక్రం అని, కొంతమంది గ్రహమండలాలు వివరించే చక్రమని, మరికొంతమంది ఇది సహస్రార చక్రమని, మరికొంతమంది శివుడు అమ్మవారి సంయోగ విధానం అని, ఇలా వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. ఉన్నది ఒకటే, కనిపించే అనిపించే భావం బట్టి దాని ఆలోచనలు కలుగుతాయి అని నాకు అర్థమైంది. కాలచక్రమే కొందరికి శ్రీచక్రం, మరికొంతమందికి కాలయంత్రం, మరికొంతమందికి సంయోగ యంత్రం, మరికొంతమందికి సహస్రార చక్రం. విశ్వసృష్టి చక్రం ఎవరి భావాలకు తగ్గట్టుగా వారికి ఇది కనపడి ఉండి ఉండాలి. ఎందుకంటే యద్భావం తద్భవతి. మరి నాకు ఈ కాలచక్రం ఏ విధంగా దర్శనం ఇవ్వాలని అనుకుంటుందో వేచి చూడాలి అనుకుంటూ ఉండగా నాకు నిత్యకర్మలు చేయడానికి బయలుదేరినాను. వివిధ పుస్తకాల జ్ఞానం ద్వారా ఈ చక్ర నిర్మాణం, వారి దేవతలను గురించి పరిశోధనలు చేయడం ప్రారంభించాను. దీనికోసం చాలా కష్టపడవలసి వచ్చింది. కొందరు శ్రీచక్ర దేవతగా బాలా త్రిపుర సుందరి అని, మరికొందరు శ్రీ లలితాదేవి అని, మరికొందరు రాజరాజేశ్వరి దేవి అని, మరికొందరు కామేశ్వరి కామేశ్వరుడు అని, శ్రీదేవి అని, ఇలా రకరకాలుగా చెప్పడం జరిగింది. దాంతో కొంత అయోమయంలో నేను పడడమూ జరిగింది. ఇదిలా ఉంటే శ్రీ మేరుచక్రంలో మూడు రేఖలతో చతుస్రాకారంగా ఉన్న దానిని త్రైలోక్య మోహనము లేదా భూపం అని, పదహారు రేకులు ఉన్న వృత్తమును సర్వ ఆకార పరిపూరకము అని, ఎనిమిది రేకులు ఉన్న వృత్తమును సర్వ సంక్షోభం అని, పద్నాలుగు త్రిభుజాలు సర్వ సౌభాగ్యదాయకమని, పది త్రిభుజాలు సర్వార్థ సాధకాలని, పది త్రిభుజాలు సర్వరక్షకాలని, ఎనిమిది త్రిభుజాలు సర్వరోగహరమని, మధ్యనున్న ఒక త్రిభుజం సర్వసిద్ధిప్రదమని, ఈ త్రిభుజంలో ఉన్న బిందువును సర్వానందమయమని అందురు. ఇలా పద్నాలుగు, పది, పది, ఎనిమిది, ఒకటి త్రిభుజాలను కలిపి మొత్తం నలభై మూడు త్రిభుజాలు ఉన్నాయని, వీటిలో నాలుగు త్రిభుజాలు ఊర్ధ్వముఖంగా ఉండి శివశక్తిని సూచిస్తే మిగిలిన ఐదు సమబాహు త్రిభుజాలు అధోముఖంగా ఉండి శ్రీశక్తిని సూచిస్తాయని, కావున శ్రీచక్రంలో ఇలా తొమ్మిది సమద్విబాహు త్రిభుజాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా సంగమించే దివ్యశక్తుల సంగమం అని, ఈ నవ త్రిభుజాలు ఆవరణాలు కలిపి నవ ఆవరణాలుగా పిలుస్తారని, ఇవి నవగ్రహాలకి సంకేతమని, అనగా వజ్రకోట శుక్రగ్రహానికి, వైడూర్యకోట కేతుగ్రహానికి, గోమేధిక కోట రాహుగ్రహానికి, నీలకోట శనిగ్రహానికి, ముత్యపు కోట చంద్రగ్రహానికి, మరకత కోట బుధగ్రహానికి, పగడపు కోట కుజగ్రహానికి, కెంపు కోట సూర్యగ్రహానికి, ఇక ఆఖరిది అయిన పుష్యరాగం కోట గురుగ్రహానికి సంకేతాలుగా చెప్పడం జరిగింది. ఆకాశతత్వమును వజ్రకోట యందు, పృథ్వీతత్వమును వైడూర్య కోట యందు, వాయుతత్వమును గోమేధికం కోట యందు, జలతత్వమును నీలకోట యందు, అగ్నితత్వమును ముత్యపు కోట యందు, మాయాతత్వమును మరకత కోట యందు, శక్తితత్వమును మాణిక్య లేదా పగడ కోట యందు, సర్వశక్తితత్వమును కెంపు కెంపు కోట యందు స్థాపించడం జరిగింది. నాకు కలలో కనిపించిన కోటయే శ్రీ మేరు శ్రీ చక్రకోట అని, దీనిలో దీని లోపలికి అర్హత ఉంటే ప్రవేశం పొందవచ్చునని నాకు అర్థమైంది. ఒక్కొక్క కామ్యసిద్ధి పొందుటకు పరమేశ్వరుడు ఒక్కొక్క తంత్రశాస్త్రమును చెప్పడం జరిగింది. అంటే సర్వకామ్య సిద్ధి కోసం అరవై నాలుగు తంత్రాలు చేయవలసి వచ్చిందన్నమాట. ఇది కష్టసాధ్యమని పరమేశ్వరుడు తిరిగి సులభ మార్గంగా శ్రీ విద్యోపాసన, శ్రీచక్రార్చన ఆరాధన చెప్పడం జరిగిందని, ఇందులో పన్నెండు సత్ సాంప్రదాయాలను అనుసరించి శ్రీచక్ర ఆరాధన జరుగుతుందని నాకు అవగతమైంది. అందుకే ఈ చక్రం యద్భావం తద్భవతిగా వివిధ రకాల భావ పరంపరలుగా వచ్చినాయని అవగాహన కలిగింది. అలా అలాగే శ్రీచక్రంలోని మొదటి ఆవరణ అయిన భూపమునందు మూడు వరుసలలో మొదటి వరుసలో పది దేవతలు అనగా అనిమా సిద్ధే, లఘిమా సిద్ధే, గరిమా సిద్ధే, మహిమా సిద్ధే, ఈసిత్వ సిద్ధే, వసిత్వ సిద్ధే, ప్రాకామ్య సిద్ధే, భుక్తి సిద్ధే, ఇచ్ఛాసిద్ధే, ప్రాప్తి సిద్ధే, సర్వకామ్య సిద్ధి దేవతలుగా ఉండగా, రెండవ వరుసలో ఎనిమిది మంది దేవతలు ఉంటారు. అనగా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, నరసింహి, చాముండి, చండిక అంటారు. వీరిని అష్టమాతృకలు అంటారు. వీరు అష్టభైరవుల భార్యలుగా ఉంటారు. ఒక రకంగా వీరే అష్టభైరవి అన్నమాట. అనగా బ్రాహ్మి అసితంగ భైరవ, మహేశ్వరి రురు భైరవ, వైష్ణవి క్రోధ భైరవ, కౌమారి చండభైరవ, వారాహి ఉన్మత్త భైరవ, నరసింహి కపాల భైరవ, చాముండి భీష్మ భైరవ, చండిక సంహార భైరవలతో కలిసి ఉంటారు. వామాచారమును పాటించేవారు ఈ అష్టభైరవులలో ఏదో ఒక రూపాన్ని ఆరాధించడం జరుగుతుంది. ఇక మూడవ వరుసలో సర్వ సంక్షోభిని, సర్వ విద్రావిని, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశే, సర్వకేచరి, సర్వబీజే, సర్వయోనే, సర్వత్రిఖండే, త్రైలోక్యమోహన చక్రస్వామిని, ప్రకటయోగిని దేవి ఉంటారు. అంటే మొత్తం మీద మొదటి ఆవరణలో మూడు వరుసలలో ముప్పై మంది దేవతలు ఉంటారని అర్థమైంది. వివిధ ఆవరణ దేవతలు వరుసగా ప్రథమావరణ దేవతలు అనిమా సిద్ధే లఘిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈసిత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్ఛా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండే చండిక సర్వ సంక్షోభిని సర్వవిద్రావిని సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వఖేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికండే త్రైలోక్య మోహన చక్రస్వామిని ప్రకటయోగిని. ద్వితీయావరణ దేవతలు కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వశాపరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని. తృతీయావరణ దేవతలు అనంగ కుసుమే అనంగ మేకలే అనంగ మదనే అనంగ మదనాతురే అనంగ రేఖే అనంగ వేగిని అనంగాంకుశే అనంగమాలిని సర్వసంక్షోభ చక్రస్వామిని గుప్తతర యోగిని. చతుర్థావరణ దేవతలు సర్వసంక్షోభిని సర్వవిద్రావిని సర్వాకర్షణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వవశంకరి సర్వరాజ్ఞి సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వసంపత్తిపూరణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయాంకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సాంప్రదాయ యోగిని. పంచమావరణ దేవతలు సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియాంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధికే చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని. షష్టావరణ దేవతలు సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్య ప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వధారా స్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షాస్వరూపిణి సర్వేప్సిత ఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని. సప్తమావరణ దేవతలు వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయిని సర్వేశ్వరి కౌలిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని. అష్టమావరణ దేవతలు బాణిని చాపిని వాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్య యోగిని.
నవమావరణ దేవతలు శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని. నవచక్రేశ్వరి దేవతలు త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపుర సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి. శ్రీదేవి విశేషనామములు మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశయే మహామహాశ్రీ చక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. అంటే ఈ లెక్కన చూస్తే శ్రీచక్రంలోని నవావరణ మొత్తం దేవతలు కలిపి ముప్పై పంతొమ్మిది పదకొండు పదిహేడు పన్నెండు పన్నెండు పద్నాలుగు ఐదు మూడు మొత్తం నూట ఇరవై మూడు దేవతలు ఈ మేరు శ్రీచక్రం దేవీ స్వరూపాలుగా ఉంటారని నాకు అవగాహన అయినది. ఈ శ్రీచక్రంలోని నలభై మూడు త్రిభుజాల కాలం యొక్క నలభై మూడు డైమెన్షన్గా పేర్కోవడం జరుగుతోంది. ప్రస్తుతానికి మానవుడి మేధాశక్తి కాలం యొక్క పద్నాలుగు డైమెన్షన్ వరకు మాత్రమే కనుక్కోగలిగింది. ఇంకా తెలుసుకోవాల్సిన ఇరవై తొమ్మిది డైమెన్షన్లు ఉన్నాయన్నమాట. పూర్వీక భారతీయ మహర్షుల మేధాశక్తితో మొత్తం ఈ కాలం యొక్క నలభై మూడు డైమెన్షన్ చేరుకోవడం జరిగి ఉండాలి. ఈ కాలం డైమెన్షన్స్ ఉన్న ఈ మేరుచక్ర ఈ మేరు శ్రీచక్ర కోటలోనికి యోగ్యత సంపాదించుకొని ప్రవేశించి ఉండి ఉండాలి. ఈ కోట అసలు ఉందా, ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది అనే ప్రశ్నలకు సమాధానములు హయగ్రీవ ఉపదేశం అయిన శ్రీ లలితా సహస్రనామాలు సమాధానం ఇచ్చినాయి. అమృత సముద్రం మధ్యలో మణిద్వీపం ఉందని, దీనిలో కల్పకోద్యానం ఉన్నదని, దీని లోపల నిపోవనం ఉన్నదని, దీని మధ్యలో చింతామణి గృహం ఉన్నదని, ఈ గృహం లోపల నాలుగు కోళ్లు ఉన్న మంచం ఉన్నదని, బ్రహ్మ విష్ణువు రుద్రుడు ఈశ్వరుడు ఈ మంచం నాలుగు కోళ్లుగా ఉన్నారని, పంచబ్రహ్మ స్థితిలో సదాశివుడు పడుకొని ఉండగా శ్రీ రాజరాజేశ్వరీ దేవి ఈయన మీద కూర్చుని ఉన్న స్వరూపం దర్శనం కలుగుతుందని చెప్పడం జరిగిందని నాకు అవగతమైంది. పైగా కాలస్వరూపిణి అయిన కామేశ్వరి ఈ శ్రీచక్రానికి అధిదైవంగా ఉంటుందని లలితానామాలలో చెప్పకనే చెప్పినారు. అంటే ఈ లెక్కన చూస్తే శ్రీచక్రం అనేది కాలచక్రం అని ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే వామాచారం పరంగా చూస్తే బుద్ధుడు ప్రతిపాదించిన కాలయంత్రం కూడా శ్రీచక్రపురమనే అనగా కాలచక్రమునే చూపిస్తోందని చెప్పకనే అర్థమైంది. పూర్వీకులు చెప్పిన అమృత సముద్రం అంటే ఈ ఈ కాలంలో మానస సరోవరం అయి ఉండాలని, మణిద్వీపం అంటే అష్టదళ పద్మ హిమాలయ పర్వత పంక్తి అయి ఉండాలని నాకు స్ఫురణకు వచ్చింది. అలాగే కల్పకోద్యానం అంటే శంబలా గ్రామ పరిసరాలు అయి ఉండాలని, ఈ రహస్య గ్రామ పరిసరాలలో ఎవరైతే యోగ్యత కలిగి ఉన్నారో వారికి మాత్రమే సుగంధ పరిమళాలు సువాసనలు వస్తాయని, ఎవరైతే అర్హత లేకుండా ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తారో వారికి కాలకూట ప్రభావం ఉన్న వాసనలు వస్తాయని, వీటిని పీల్చిన వారికి మతిభ్రమణం చెందటం లేదా పిచ్చివాళ్ళు కావడం కానీ జరుగుతుందని నేను వివిధ పుస్తకాల జ్ఞానం ద్వారా తెలుసుకోవడం జరిగింది. అంటే శ్రీచక్రం అనేది దేవతలకు ఆవాసమైన శంబలా గ్రామమును చూపించే మార్గ విధానం అని తెలుస్తోంది.
పైగా హిమాలయ పరిసరాలలో అంతర్భాగంలో రహస్యంగా ఏకంగా స్వయంభూ స్ఫటిక శ్రీచక్రం ఉన్నదని, దీని లోపలికి యోగ్యత ఉన్న లామాలు ప్రవేశించి భవిష్యత్ సంఘటనలు తెలుసుకొని బయటకు వస్తారు అని ఒక రహస్య గ్రంథం ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. బుద్ధుడు ప్రతిపాదించిన శ్రీచక్రము నలభై మూడు భుజాలు కలిగి ఉంటుంది. కాకపోతే పద్నాలుగు త్రిభుజాలు పద్నాలుగు తిథులుగా, పది త్రిభుజాలు అంటే పది చంద్రమాసాలుగా, మరొక పది త్రిభుజాలు అంటే దశావతారాలు, తొమ్మిది త్రిభుజాలు అంటే తల్లి గర్భంలోని జీవుడి నవమాసాలు కాల సంబంధిత వ్యవహారంగా చెప్పడం జరుగుతోందని నాకు అర్థమైంది. ఎనిమిది దళాలు అంటే జీవుడికి శరీరంలో పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం అని, అలాగే పదహారు దళాలు అంటే చంద్రుడి యొక్క పదహారు కళలని చెప్పకనే చెబుతున్నారు. నిజ శ్రీచక్ర కోట దర్శనం. ఇది అంతా నాకు పెద్దగా ఆశ్చర్యం అనిపించలేదు. కానీ శ్రీచక్ర కోటయందు అర్హత ఉన్నవారు ప్రవేశించవచ్చు అనే మాట నన్ను ఆకట్టుకుంది. అంటే నాకు ఈ యోగ్యత ఉన్నదో లేదో తెలుసుకోవాలని తీవ్రమైన ఆకాంక్ష నాలో మొదలైంది. కోట ఉన్నమాట నిజమే, భౌతికంగా అయితే హిమాలయ పరిసరాలకు వెళ్ళాలి. కానీ కైలాస దైవ నిర్మిత పర్వతం కాస్త మన సాధనా సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని నాకు తెలియటంతో ప్రత్యక్షంగా వెళ్ళడం కన్నా పరోక్షంగా అంటే సూక్ష్మ శరీర యానం ద్వారా శ్రీచక్ర కోటను దర్శించుకోవాలని నిశ్చయించుకొని ఆ దిశగా సాధన చేయడం ఆరంభించాను. ఇప్పటికే చాలామంది పూర్వీక యోగులు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఈ శ్రీచక్ర కోటకి వెళ్ళటం జరిగిందని వివిధ గ్రంథాల ద్వారా చదివి తెలుసుకోవడం జరిగింది. కానీ నాకు వెళ్ళటానికి అర్హత ఉన్నదా లేదా అని తెలుసుకోవాలని ఆకాంక్ష, ఒకవేళ ఉంటే వెళ్ళి రావాలని తపన నాలో విపరీతంగా పెరగసాగింది. అది కూడా నా సూక్ష్మ శరీర యానంతో ప్రత్యక్ష అనుభూతిని పొందాలని అనిపించసాగింది. శాస్త్రాలలో గ్రంథాలలో చెప్పిన ఈ విషయాలు నిజమా కాదా అని తెలుసుకొని అనుభవ పాండిత్యం పొందాలని రోజు రోజుకి పెరగసాగింది. అందరూ కూడా కైలాస పర్వత పరిక్రమణ చేయటానికి ప్రయత్నిస్తుంటే నేనేమో శ్రీచక్రకోట పరిక్రమణ చేయటానికి ప్రయత్నిస్తున్నాను. అది ఖచ్చితంగా ఉంది. కాకపోతే యోగ్యత ఉన్నవారికి మాత్రమే ఈ శ్రీచక్ర కోట కనపడుతుంది. ఎవరికీ కనిపించని కోట చూసి వస్తే నా సామిరంగా వచ్చే కిక్ ఎలా ఉంటుందో చూడండి. కిక్కే కదా, డబ్బులు పెడితే కనిపించే కైలాస పర్వత పరిక్రమణ చేసి రావచ్చును. డబ్బులు పెట్టినా కనిపించని శ్రీచక్రకోట పరిక్రమణ చేయడమే నిజమైన కిక్కిస్తుందని నాకు బలంగా అనిపిస్తుంది. ఇక కాలమే నిర్ణయించాలి ఈ పరిక్రమణకి అర్హత ఉందో లేదో అని అనుకుంటూ నిత్యకర్మలు చేసుకోవడానికి బయలుదేరినాను. నా సాధనలో శ్వాస సంయమ సాధనా ప్రక్రియ చేసుకుంటూ కొన్ని వారాలు గడిచిపోయినాయి. ఇంతలో ఒకరోజు నాకు తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా మేరు శ్రీచక్రకోట త్రీడీలో కనపడసాగింది. అది కూడా టెంపుల్ రన్ ఆట మొదలైన చాలాసేపటికి ఎక్కడెక్కడో నా సూక్ష్మ శరీర యానం చేసిన తరువాత చివరికి ఈ శ్రీచక్ర కోట కనపడింది. మేరు శ్రీచక్ర కోట నాలుగు వైపులా ద్వారాలు ఉన్నట్లుగా, మూడు వైపులా ద్వారాలు మూసినట్టుగా, ఒక ద్వారం మాత్రమే తెరిచి ఉన్నట్లుగా కనపడసాగింది. ఇది అంతా నాకు విచిత్రమైన అనుభవం తోస్తోంది. నేనేంటి ఈ మేరు శ్రీచక్ర కోటను చూడటమేంటి? పాతకాలపు కోటలాగా కనబడుతుంది. ఇది అంతా నాకు విచిత్రమైన అనుభవం తోస్తోంది.
దీని లోపల చిన్న చిన్న గాలి గోపుర కట్టడాలు, కారిడార్లు ఉన్నట్లుగా బయట నుంచి లీలగా కనపడుతోంది. కింద నుంచి కోట పైభాగం అంతా బయట నుంచి డ్రోన్ కెమెరా ద్వారా చూస్తున్నట్లుగా కనపడుతోంది. కోట లోపల అంతా అలాగే కోట కారిడార్లో ఎంతోమంది కాపలాదారులు ఉన్నట్లుగా, కోట లోపల ఎన్నో మార్గాలు ఉన్నట్లుగా, ఎన్నో గదులు ఉన్నట్లుగా నాకు నెమ్మది నెమ్మదిగా కనపడుతోంది. ఒక్కసారిగా ఆజ్ఞాచక్రం మాయాదేవత అయిన సిద్ధాదేవి సాక్షాత్కార దర్శనం అయ్యేసరికి నాకు గుండె ఆగినంత పనైంది. వామ్మో, ఇప్పుడు ఏ మాయా పరీక్షను ఎదుర్కోవాలి అంటే ఈ చక్ర కోటలోనికి వెళ్ళటానికి ఏమైనా మాయను దాటాలా అని నేను అనుకునే లోపులో నాకు ధ్యానభంగం అయింది. బయటకు వచ్చిన తరువాత నాకు ఏడుపు శరణ్యమైంది. అంటే ఈ కోట ప్రవేశానికి అర్హత లేక ఈ కాలచక్ర మాయ ఏమైనా పరీక్షలు ఉన్నాయా అని నాకు ఏమీ అర్థం కాలేదు. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత నాకు ధ్యానంలో ఒకరోజు ఒక నల్ల కాకి కనపడసాగింది. ఇది దేనికి సంకేతమో అర్థం కాలేదు. ఎందుకంటే బయట ఇంటి ఇంటిపైన కాకి అరిస్తే చుట్టాలు వస్తారు అని నానుడి ఉంది. మరి కలలో నల్ల కాకి వస్తే నాకు తెలియలేదు. దానితో కలల శాస్త్రం చదువుట ప్రారంభించాను. వాడు ఒక కాకి మీదనే ఇరవై పేజీల ఫలితాలు చెప్పేసరికి వాటిలో దేనిని దీనికి అన్వయించుకోవాలో నాకు అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత నల్లకాకి కనిపించిన కొన్ని క్షణాలకే ఒక నల్లటి ఆకారం కనిపించింది. ఈయన ఎవరో నాకు అర్థం కాలేదు అనుకుంటూ ఉండగా నాకు ధ్యానభంగమైంది. అప్పుడు నాకు అసలు కాకి అనేది ఎవరి వాహనం అని అనుకోగానే అది శనీశ్వరుడి వాహనం అని జ్ఞాపకం రాగానే ఈ ఆ రోజు శని త్రయోదశి కావడంతో నా బుర్ర తిరిగింది. అంటే శనీశ్వరుడు ఎందుకు కనపడుతున్నాడు? ఈయన కర్మప్రదాత, ఆయుఃకారకుడు, మృత్యుకారకుడు అని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. మరి ఈ కాలచక్రానికి ఈయనకి ఏమి సంబంధం ఉంది? లేదా ఈ చక్ర దేవతలైన మహాకాలుడు అలాగే మహాకాళికకు ఏమైనా సంబంధం ఉన్నదా? నాకేమీ అర్థం కాలేదు. దీనితో పుస్తకాలు తిరగేయడం మొదలుపెట్టినాను. చివరికి ఎన్నో గ్రంథాలు తిరగవేయగా ఆఖరున మార్తాండ భైరవ తంత్రం అనే గ్రంథంలో మహాకాలుడు అంటే నలుపు రంగులో ఉండే గొప్పవాడని, ఈయన కాలానికి ప్రభువు అని, నాలుగు చేతులు మూడు నేత్రాలు ఉంటాయని, మూడో నేత్రమే కాలనేత్రమని, కోటి కాలాగ్నుల తేజస్సు కలిగి ఉంటాడని, ఈయన ఎప్పుడూ ఎనిమిది శ్మశానముల మధ్యలో ఐదు మృతదేహాల మీద ఎనిమిది కపాలాలున్న మాల ధరించి చేతులలో శూలం, ఢమరుకం, ఖడ్గం, కర్పర కర్పను కలిగి ఉంటాడని, శరీరం నిండా చితాభస్మంతో ఉంటాడని, ఎల్లప్పుడూ ఈయన తన సఖి అయిన మహాకాళికతో శృంగారం జరుపుతూ ఉంటాడని, ఈ సమయాలలో రాబందులు, నక్కలు, తోడేళ్లు భయంకరంగా పెద్దగా అరుస్తాయని, ఈయన శరీరం ఇంద్రనీల శరీర ఛాయ కలిగి ఉండుట వలన ఈయనకు శనీశ్వరుడుగా అనగా శనిదేవుడికి ప్రతీకగా ఉంటాడని, ఈయన మేరుపర్వతం యొక్క శిఖరం మీద కూర్చొని ఉంటాడు అని, ఈయనను పూజించిన వారికి శత్రుభయం, మృత్యుభయం, అకాల మృత్యు భయాలు తొలగిస్తాడని శాస్త్రం చెప్పడం జరిగింది. అంటే దీనిని బట్టి చూస్తే మహాకాలుడు ఏకంగా శనీశ్వరుడు అన్నమాట. అంటే ఇప్పుడు నాకు మహాకాలుడు మాయ మొదలైందా? చచ్చింది గొర్రె. శ్రీచక్ర కోట ప్రవేశంలోనే విఘ్నం కలిగిందా? వామ్మో వాయ్యో, ఏం చేయాలి అనుకుంటూ మాయకి చస్తే ఈ కాలుడి నోటికి ఆహారం అవుతాను, లేదంటే ఈయనకి ఆధీనం అవుతాను.
ఏం జరుగుతుందో కాలమే నిర్ణయించాలి అనుకుంటూ ఈ గ్రంథం చదవటం ఆపివేసి నిత్యకర్మలు చేసుకోవడానికి బయలుదేరినాను. కొన్ని రోజులకి మహా ఉజ్జయిని ఓంకార క్షేత్రం దర్శనాలకి రమ్మని అవకాశాలు వచ్చినాయి. నేను వెళ్ళలేదు. మా శ్రీమతి దీక్షాదేవి వెళ్ళింది. ఈ అవకాశం వచ్చేసరికి అంటే మహాకాలుడు నిజంగానే శనీశ్వరుడికి సంకేతమని అర్థమైంది. ఆయన నన్ను తినటానికి, నా సాధనా శక్తిని తనలో ఇముడ్చుకోవటానికి నన్ను రమ్మంటున్నాడు అని నాకు అర్థమై అవకాశం వచ్చినా వెళ్ళలేదు. మా ఆవిడకి చెప్పినా వినకుండా దేనికైనా ప్రాప్తం ఉండాలి, ఆయనకు చేసే చితాభస్మం అభిషేకం కళ్ళారా చూడటమే అదృష్టమని, ఈయనకు చేసే ముఖలింగ అలంకారం సంధ్యాహారతి చూస్తే సాక్షాత్తు మహాకాలుడు ఉన్నాడా అనిపించకపోదు అని అంటూ తన ఆనంద స్థితిలో చెప్పుకుంటూ పోతోంది. మీరు వచ్చినా రాకపోయినా నేను మాత్రం ఈ అవకాశం వదులుకోను, నేను ఖచ్చితంగా వెళ్ళి తీరుతాను అని మంకుపట్టు పట్టింది. అప్పటికే ఈమె తన ఆజ్ఞాచక్రం మాయ అయిన శివుణ్ణి తన భర్తగా ఊహించుకొని విపరీత ధోరణి స్థితిలో ఉండటం వలన నేను ఏమి చెప్పినా ఈమె ఈమెకి ఎక్కడం లేదు. చచ్చేవాడికి ఎవరు ఆపగలరు? మాయలో పడేవాడిని ఎవరు రక్షించగలరు? అదృష్టవంతుణ్ణి ఎవరూ నాశనం చేయలేరు. అలాగే దురదృష్టవంతుణ్ణి ఎవరూ కూడా బాగుపరచలేరు కదా. అంతే అనుకుని నేను చెప్పవలసింది చెప్పాను. తర్వాత నీ ఇష్టం అని ఊరుకున్నాను. మాయ బలీయమైనది కదా. ఆమె నేను వద్దు అన్నా కూడా మహా ఉజ్జయిని వెళ్ళింది. ఇదే ఆమె సాధనను ఈ జన్మకి పరిసమాప్తి చేసుకోవడానికి ప్రథమ అడుగు పడినట్లు అయ్యింది. తల తలరాతను ఎవరూ తప్పించలేరు కదా. మహాకాలుడు నోటికి ఆహారం కావాలని ఉంటే దానిని ఎవరు మాత్రం తప్పించగలరు? అలా వెళ్ళిన మా శ్రీమతి రాబోవు జన్మల్లో రాజస్థాన్లో పుట్టడానికి కావలసిన గ్రహగతుల స్థూల శరీర నిర్మాణం చేసుకుని వచ్చింది. తల్లి మాయను దాటకపోవటం వలన ఈ చక్రమాయ దాటలేకపోయింది. ఆ తర్వాత కొన్ని నెలలకి కైలాస పర్వతానికి చేరుకొని ఈ జన్మ సాధన శక్తి అంతా ఆయనకు సమర్పించి ఇష్టకోరికగా శివ సాధనను ఎంచుకొని కారణ శరీరానికి కావలసిన ఏర్పాట్లు చేసుకొని వచ్చింది. అలాగే ఈ జన్మ యొక్క అంతిమ కోరిక కోసం కాశీక్షేత్రంలో ఉండాలని మేము అనుకుంటున్నాము. ఒకవేళ రాకపోతే రామేశ్వర క్షేత్రానికి ఈమెకున్న మాయ తీసుకువెళ్ళి సూక్ష్మ శరీర నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు చేస్తుందని ప్రకృతి మాత లీలగా నాకు అర్థమైంది. నాకు వచ్చిన ఈ మహా ఉజ్జయిని క్షేత్ర దర్శనానికి వెళ్ళకపోవడంతో నాకు షిరిడి దగ్గర ఉన్న శని సింగనాపూర్ నుండి శని వస్తువులు అయిన గుర్రపు నాడ, ఒక నల్లగుడ్డు బొమ్మ, ఇంకా ఏవేవో వస్తువులు రావడం జరిగింది. దానితో నేను ఈ క్షేత్రానికి వెళ్ళి శనిదేవునికి నువ్వులతో నూనెతో అభిషేకం చేసి, దేవా నువ్వే మహాకాలుడు అంశరూపం అని నాకు తెలిసింది, కాబట్టి ఈ యోగమాయను నన్ను దాటించే శక్తి నీవే నాకు ప్రసాదించు అని వేడుకొని ఇంటికి వచ్చిన కొన్ని వారాలకే నాకు కలలో ఒక అంగుళ పరిమాణంలో ఉన్న నల్లని రంగు ఉన్న ఇంద్రనీల శిల ఒకటి నాకు మనోనేత్రం ముందు కనపడసాగింది. విచిత్రం ఏమిటంటే దీనికి ఒకవైపు శని సింగాపూరు శనీశ్వరుడు మూర్తి ఆకారం, అలాగే మరొక వైపు నిలుచొని ఉన్న ఒక నల్లని కాకి రూపం ఉన్నట్లుగా కనిపించసాగింది. కొన్ని క్షణాల తర్వాత ఈ శిల మా ఇంటి రోడ్డు మీద ఉన్నట్లుగా అగుపించేసరికి నాలో తత్తరపాటు మొదలైంది. ప్రస్తుతం ఇంద్రనీల శిల మా ఇంటి ముందు ఉందా అనే ఆలోచన రాగానే నాకు ధ్యానభంగమైంది.
గబగబా నేను ఇంటికి వెళ్ళి రోడ్డు మీద వెతకగా అక్కడ రోడ్డు మీద మారుమూల ప్రాంతంలో అతి గుహ్యంగా ఇంద్రనీల కనపడేసరికే నా ప్రాణాలు పైకి పోయినట్లుగా అనిపించసాగింది. అంటే మహాకాలుడు ఈ శనిశిల రూపంలో వస్తున్నాడని అనిపించగానే ఏదో తెలియని ఆనందం వేసింది. ఎందుకంటే నేను కాస్త ఈ చక్రమాయ మహాకాలుడి మాయను దాటానని చెప్పటానికి ఈ శిల వస్తుందని అర్థమైంది. ఈ శిలను తీసుకొని ప్రతి శని త్రయోదశి నాడు నువ్వుల నూనెతో అభిషేకాలు చేయడం ఆరంభించాను. ఇలా జరిగిన కొన్ని వారాలకు నేను ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్ళడం జరిగింది. అందులో నాకు కావలసిన వస్తువులు తీసుకొని ఇంటికి వస్తే నేను తీసుకున్న వస్తువుకి బదులుగా రెండు నల్ల శాలిగ్రామాలు వచ్చినాయి. అంటే ఇవి మహాకాలుడు మహాకాళిక సంకేతాలని నాకు అర్థమయ్యేసరికి నేను ఈ ఇద్దరి నుండి తప్పించుకున్నానని తెలియగానే ఎగిరి గంతులు వేశాను. ఈ చక్రదేవతలను దాటుకోవడం అంటే అంత తేలికైన విషయం కాదు. వీరిద్దరిని వంద కోట్ల సంవత్సరాలు ఆరాధన చేస్తే ప్రస్తుతం నాకు వచ్చిన ఫలితం అని నాకు అర్థమైంది.